నమస్కారం, నా పేరు భాస్కర్. మాది మండలం, మాది ఇసాపల్లి, మండలం ఆర్మూర్, మాది జిల్లా నిజామాబాద్. నాకు ఇట్లా అన్నం దాటడానికి ఇబ్బంది అయింది, నీళ్ళు తాగడానికి ఇబ్బంది అయింది, దాటలేదు. మస్తు తక్లీఫ్ తోటి 10 సంవత్సరాలు ఇట్లనే తక్లీఫ్ తోటి ఉన్నా. ప్రాబ్లం ఎందుకంటే నాకు అంటే మేము కొంచెం లేని వాళ్ళం అని చెప్పేసి ఇట్లా చూపించుకోవడానికి ఇక్కడ డబ్బులు లేక చూపించుకోలేదు. 10 సంవత్సరాల సంది ఇక అలాగే తక్లీఫ్ తోటి ఉన్నా. నాకు ఒక ఫ్రెండ్ ఉండే ఇక్కడ హైదరాబాద్లో సారు చూస్తామని చెప్పి అనగానే మా ఫ్రెండ్ ద్వారా వచ్చిన pace hospitals. అయితే ఇక్కడ మంచిగా సర్జరీ మంచిగా చేస్తారు అనగానే వాళ్ళ ద్వారా వచ్చిన. అయితే POEM Surgery చేశారు. నాకు అన్నం మంచిగా దాటుతున్నది, ఇప్పుడు మంచిగా ఫ్రీ అయిపోయింది, మంచిగా దాటుతున్నది. ఈ గోవింద్ సార్ చేశాడు, అంత ఫ్రీగా ఉన్నది సార్, అంత మంచిది అంతా. గోవింద్ సార్కు ధన్యవాదాలు.